నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో TAROT CARD ప్రెడిక్షన్స్ ద్వారా తెలుసుకుందాం. ఈ ప్రెడిక్షన్స్ వచ్చేసి మనకి జూన్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. సింహరాశికి సంబంధించిన TAROT CARD ప్రెడిక్షన్స్ చూద్దాము. సింహరాశికి సంబంధించి చాలా డిఫికల్టీస్ కనిపిస్తున్నాయి ఫిఫ్టీన్ డేస్ టైంలో కూడా. పేషెన్స్ అనేది చాలా అవసరం. చెప్పుడు మాటలు వినకుండా ఉండడం అనేది ఇంకా అవసరం. అలాగే ఎవరినంటే వాళ్ళని నమ్మి ఇన్వెస్ట్మెంట్స్ చేయడం కానివ్వండి, లేకపోతే వేరే వాళ్ళతో ఇన్వెస్ట్మెంట్స్ చేయించడం కానివ్వండి, డాక్యుమెంట్స్ సరిగ్గా చదవకుండా మీరు డబ్బులు ఇవ్వడం కానివ్వండి, మాట సాయం చేయడం కానివ్వండి, అసలు కరెక్ట్ కాదు. ఈ టైంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం. మరీ ముఖ్యంగా ఇక ఫస్ట్ రిలేషన్షిప్తో స్టార్ట్ చేద్దాము. రిలేషన్షిప్లో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటే అది సార్ట్అవుట్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదంటే మీరు లవ్ రిలేషన్షిప్లో ఉంటే మీ పార్ట్నర్ కానివ్వండి, మీ హస్బెండ్ కానివ్వండి, మీ వైఫ్ కానివ్వండి, ఎవరికైనా ఏదైనా మనస్పర్ధలు ఉంటే క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదంటే శాశ్వతంగా వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయే టైం అని చెప్పచ్చు. మీరు ఎంత చేసినా కానీ వాళ్ళకి తిరిగి వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అసలు ఈ స్ట్రెస్ నుంచి ఎలా బయటపడాలి, ఏం చేస్తే బయటపడగలుగుతాను, నేను దీని నుంచి బయటకు వచ్చేయాలని చెప్పి చాలాసార్లు మీరు అనుకుంటారు. కానీ ఎంత బయటకు వద్దాం అనుకున్నా కానీ కొన్ని సిచ్యువేషన్స్లో ఇరుక్కుపోవడం వల్ల, మీరు అందరూ ఇన్వాల్వ్ అయి ఉండడం వల్ల, రా బయటికి రాలేని పొజిషన్ ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కూడా కనిపిస్తుంది. అండ్ మరీ ముఖ్యంగా పర్సనల్ విషయాల్లో మాత్రం జాగ్రత్తలు తీసుకోండి, కేర్ఫుల్గా ఉండండి. ఇకపోతే జాబ్ కోసం ట్రై చేసే వాళ్ళకి కొన్ని కాంపిటేటివ్ సిచ్యువేషన్స్ అనేవి కనిపిస్తున్నాయి. మేబీ ఈ వీక్లో శుభవార్త అందే అవకాశం అయితే అస్సలు కనిపించట్లేదు జాబ్స్కి సంబంధించి. అలాగే మీరు పనిచేసే చోట కూడా, ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు మీరు పనిచేసే చోట కొన్ని కోల్డ్ వార్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే మేబీ ప్రమోషన్స్ విషయంలో కూడా కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీకు రావాల్సిన ప్రమోషన్స్ కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, హైక్స్ కానివ్వండి, లేకపోతే ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, ఎక్కడో కొంతమంది చేసే పాలిటిక్స్ వలన మీకు రావాల్సినవి అన్నీ కూడా ఆలస్యం అవుతుంది, లేక లేకపోతే మీకు రాకుండా వెళ్ళిపోతున్నాయి అని చెప్పేసి చాలా డిసప్పాయింట్మెంట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. దాని గురించి కొంతమందితో మీరు డిస్కషన్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. బట్ నాకు సంబంధించి రీడింగ్ పరంగా చూసుకుంటే కనుక ఇది కొంతమంది మీరంటే నచ్చలేని వాళ్ళు కావచ్చు, లేకపోతే మీకు మీకు ఇష్టం లేని వాళ్ళు కావచ్చు, మిమ్మల్ని ఇంటెన్షనల్గా ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రాసెస్సే ఇదంతా. కాబట్టి పేషెన్స్ అనేది చాలా అవసరం.
కొంచెం టైం అయితే పడుతుంది మీరు అనుకున్న పనులన్నీ జరగడానికి, జాగ్రత్తగా ఉండండి. లేకపోతే హౌస్కి సంబంధించిన రెనోవేషన్ వర్క్స్లో కొంతమంది చాలా బిజీగా ఉంటారు. సింహరాశికి సంబంధించి హౌస్కి సంబంధించిన ఇంటీరియర్ డెకోర్ కానివ్వండి, ఇంటీరియర్ స్టైలింగ్ కానివ్వండి, లేకపోతే ఇంటికి సంబంధించిన వస్తువులు, లగ్జరీస్ వస్తువులు కొనడంలో కానివ్వండి, డిజైన్ చేయించుకోవడంలో కానివ్వండి, ఈ వీక్లో ఈ ఫస్ట్ సెకండ్ వీక్లో చాలా హడావుడిగా ఉంటారు, బిజీగా ఉంటారు, ఇంటి ఇంటిని అందంగా తీర్చిదిద్దే పనిలో ఉంటారు. అలాగే పో ఎవరైతే పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్నారో బిజినెస్ బాగా నడిచినప్పటికీ కూడా మీకు తెలియకుండా ఎక్కడో కొన్ని ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతున్నాయి అనేది కొంచెం తెలుసుకోవడంతో కొంచెం మీ పార్ట్నర్ బిహేవియర్కి సంబంధించి కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయాల మీద ఫోకస్ చేయండి. డబ్బులు కూడా ఖర్చు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఈ టైంలో చాలా ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని కమిటెడ్ పేమెంట్స్ మీరు చేయకుండా మిస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా సిచ్యువేషన్స్ అనేవి కొంచెం అనుకూలంగా లేక ఫినాన్షియల్గా కూడా బర్డెన్గా అనిపించడం, కొన్ని పేమెంట్స్ అనేవి చేయలేకపోవడం కానివ్వండి, రావాల్సిన డబ్బు చేతికి అందలేక మీరు ఏ తప్పుగా ఇచ్చారో, అడ్జస్ట్మెంట్స్కి ఇచ్చారో, లేకపోతే యాజ్ ఏ ఇన్వెస్ట్మెంట్గా పెట్టారో, ఏవైనా సరే డబ్బులు అనేవి ఒక దగ్గర స్ట్రక్ అయిపోవడం కానివ్వండి, టైంకి మీకు డబ్బు అందలేకపోవడం కానివ్వండి, ఇవన్నీ కొంచెం మిమ్మల్ని డిస్టర్బ్ చేసే అంశాలుగా కనిపిస్తున్నాయి. కాబట్టి మ్యాక్సిమం సేవింగ్స్లో ఉంచుకోవడానికి ట్రై చేయండి. కొన్ని అన్నెసెసరీ ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకు కూడా బాగా అర్థమవుతుంది, మీరు లవ్లో ఉన్న పర్సన్ ఎందుకు మీతో లవ్లో ఉన్నారు, ఎందుకు వాళ్ళు మీ మీద అంత ప్రేమ చూపిస్తున్నారు అనేది కూడా త్వరలోనే తెలుసుకుంటారు. వాళ్ళ నిజస్వరూపం అనేది అదైతే ఖచ్చితంగా కనిపిస్తుంది. లేకపోతే బిజినెస్ పరంగా కూడా చూసుకుంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా సోలో బిజినెస్ రన్ చేసే వాళ్ళకి బాగుంటుంది. కానీ పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పార్ట్నర్స్తో మాత్రం జాగ్రత్తగా ఉండండి. హెల్త్ జాగ్రత్తగా కాపాడుకోండి. కొన్ని మెంటల్ ఇష్యూస్ వల్ల సఫర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని మనసు బాగాలేనప్పుడు డ్రైవింగ్ చేయడం వల్ల కొన్ని యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సింహరాశి వాళ్ళు ఈ పదిహేను రోజుల కాలంలో జాగ్రత్తలు అయితే పాటించు. ఒక విషయాన్ని అందరికీ చెప్పదలుచుకున్నానండి. రీసెంట్గా నేను అప్పుడు ఆ టైంలో ఇండియాలో లేను, నాకు తెలుసు ఇది చాలా లేట్గా నేను రెస్పాండ్ అవ్వడం. రీసెంట్గా బ్లూ అనే హస్కీ బ్రీడ్ మీద కొంతమంది దాడి చేశారు. యాక్చువల్గా అదేదో చూసి మురిగిందని చెప్పేసి దాడి చేశారు. జనరల్గా ఒక కుక్క మీ మీద దాడి చేయకుండా ఎలాంటి స్క్రాచెస్, ఎలాంటి కరిచిన ఆనవాళ్ళు కానివ్వండి, దా అది మిమ్మల్ని దారుణంగా అటాక్ చేసింది అనే ప్రూఫ్స్ లేకుండా ఏది ఇలాంటివి ఏవి చేయకుండా ఆ కుక్క మీద దాడి చేయడం అనేది అసలు యాక్సెప్ట్ చేయలేని అంశం. ఇంకొక విషయం ఏంటంటే జనరల్గా ఏ కుక్క అయినా ఒక మనిషి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సస్పి సస్పీషియస్గా అనిపించినప్పుడు, ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు, చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా కుక్కలు మొరగడం అనేది చాలా సహజం. దాన్ని పట్టుకొని కుక్కని చావు బాదడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే హస్కీని నేను కూడా పెంచుకుంటున్నాను ఇప్పుడు టూ ఇయర్స్. మా ఖుషి, నా హస్కీ డాగ్ పేరు ఖుషి అనమాట. జనరల్గా హస్కీ డాగ్స్ చాలా lovable dogs, friendly dogs, talkative dogs. అవి ఊరికే ఎవరినంటే వాళ్ళని అటాక్ చేయడం కానివ్వండి, స్క్రాచెస్ చేయడం కానివ్వండి అవి చెయ్యవు. నేను పెంచుకుంటున్నాను కాబట్టి నాకు తెలుసు. అండ్ ఇంకో విషయం ఏంటంటే హస్కీని జస్ట్ మనం ఇట్లా చేయి పెట్టి ఇలా అంటేనే అవి చాలా బెదిరిపోతాయి. తనని తాన్ని సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోలేని డాగ్స్ అవి. చూడ్డానికి చాలా ఫెరోషియస్గా అనిపిస్తాయి కానీ నిజానికి పిల్లి కన్నా కూడా చాలా భయం వాటికి. సో అలాంటి కుక్కని పట్టుకుని అట్లా కొట్టడం అనేది నేను దీని విషయాన్ని నేను ఖండిస్తున్నాను. అండ్ బ్లూకి న్యాయం జరగాలి. అంతేకాకుండా తను తొందరగా ఆ డాగ్ ఏదైతే ఉందో, బ్లూ హస్కీ డాగ్ ఏదైతే ఉందో, తొందరగా తనకి తగిలిన దెబ్బలు డ్యామేజ్ నుంచి కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ప్రేయర్స్, నా బ్లెస్సింగ్స్ బ్లూకి, బ్లెస్సింగ్సే కాకుండా నా సపోర్ట్ కూడా బ్లూకి ఉంటుందని మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే నా ఫాలోవర్స్కి కానివ్వండి, మన SREEKARAM CHANNEL ఫాలోవర్స్కి కానివ్వండి, ప్రపంచంలో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరికీ చిన్న విన్నపం ఏంటంటే, మీరు వాటికి మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ ఎక్కడైనా యానిమల్ అబ్యూస్ జరుగుతున్నప్పుడు, మెయిన్లీ స్ట్రీట్ డాగ్స్ మీద చాలా అరాచకాలు జరుగుతూ ఉంటాయి, అబ్యూజింగ్ జరుగుతూ ఉంటుంది, ఫిజికల్గా కొడతా ఉంటారు చాలామంది. అది ఏం పైశాచిక ఆనందమో నాకు అర్థం కాదు. దయచేసి ఇలాంటి దాడులు ఎక్కడైనా జరుగుతున్నప్పుడు వాటిని కాపాడండి ఆ దాడుల నుంచి. కుదిరినప్పుడు మీకు మీకు కుదిరినప్పుడు టైం తీసుకొని దానికి ఫుడ్ పెట్టడం కానివ్వండి, మంచినీళ్ళు అందించడం కానీ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ పని చేయడానికి నాకు తెలిసి హార్డ్లీ టెన్ మినిట్స్ కన్నా కూడా ఎక్కువ టైం పట్టదు. దయచేసి యానిమల్స్ని అలాగే స్ట్రీట్ డాగ్స్ని ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course కానివ్వండి, లేదా క్రిస్టల్ అంటే లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్, క్రిస్టల్స్ అంటే ఏంటి, అవి ఒక మనిషి జీవితంలో ఎలాంటి ప్రభా మంచి ప్రభావాల్ని మనకి కావలసిన మన మేనిఫెస్టింగ్, మనకి విష్ ఫుల్ఫిల్మెంట్ ఏ విధంగా చేసుకోవచ్చు, మనకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడచ్చు, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిస్టల్స్ని ఎలా యూస్ చేసుకోవాలి, వాటితో హీలింగ్ ఎలా చేయాలి, అలాగే లామాఫెరా హీలింగ్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ థెరపీ కానివ్వండి, కొన్ని రకాల స్విచ్ వర్డ్స్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పద్ధతిలో మనం ఎలా థెరపీ చేయాలనేది కూడా నేర్చుకునే నేర్చుకోవాలని చెప్పి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవడంతో పాటుగా క్లాస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Thank you so much.